శ్రీ swarnagiri ఆధ్యాత్మిక సమాచారానికి స్వాగతం.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, వైశాఖ మాసం, కృష్ణపక్షం, వసంత ఋతువు, పంచమి, ఆదివారం, మే 18వ తేదీ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ.
ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
మాతః సమస్త జగదాం మధుకైటభారే.
వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే.
శ్రీ స్వామినశ్రదశన ప్రియదానశీలే.
శ్రీ వెంకటేశ దయితే తవ సుప్రభాతం.
మాతః సమస్త జగదాం మధుకైటభారే.
వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే.
శ్రీ స్వామినశ్రితజన ప్రియదానశీలే.
శ్రీ వెంకటేశ.
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు 33 కోట్ల దేవతలు కొలువు తీరనట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
లక్ష్మీ వెంకటరమణ గోవింద, స్వర్ణగిరివాస గోవింద, యాదాద్రి తిరుమలేశ గోవింద.
ఈరోజు 5:45 SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు.
பல்லாண்டு கூறுதுமே
ఉదయం 7 గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి 1000 నామాల SriVenkateswaraSwamy వారికి సహస్రనామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, కృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం వెంకటేశాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం విశ్వేశాయ నమః, ఓం విశ్వభావనాయ నమః, ఓం విశ్వస్థితే నమః, విశ్వసంపత్తే నమః, విశ్వప్రాణాయ నమః, ఓం విరాటే నమః, ఓం శేషాయ నమః, ఓం జగద్గురునాథాయ.
ఈరోజు ఉదయం swarnagiri క్షేత్రంలో లోక కళ్యాణం కోసం అర్చక స్వాములు శ్రీ సుదర్శన నారసింహ హవనంను నిర్వహించారు.
ఉదయం 10:30 జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పితాంబరాలు ధరింపచేసి నవరత్న ఖచ్చిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
కర్పూరమంగళ నీరాజనం మహారాజ్ ప్రాప్తిరస్తు.
తథాస్తు.
తదంగ శ్రీ వైష్ణవాగమో వాసుదేవ కరోతి. ఓం భగవాన్ వాసుదేవో వర్ధత భగ ఇత్యుక్త్వా శుద్ధి మంత్రాన్ వాచయేత్.
భగవాన్ సంకర్షణో వర్ధదానచ్యుతశాంతిరస్తు. నాథ గోవింద.
శ్రీ భూ సమేతుడైన సహజం పురస్థాత్.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల.
సావధాన శుభలగ్నే గోవింద అనుకుంటూ ధ్రువం దేవో బృహస్పతి స్వరూపేణ ప్రభాత్మికాయ మవాచే నమః పద్మాలయ నమః పద్మాయ నమః సుజే హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి. మాంగళ్య రమణ గోవింద ఓ నేన లోకరక్షణ హేతునా అంతే భాజేహమ మోద ప్రమోద ఆనంద పుష్కర్ణీతస్వః శ్రుత్వేవ కామ.
వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అస్తు శ్రీయస్తున కస్తూరి వాసనాత్ వాసిదోరసే
శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
కమలాకుజ కస్తూరి.
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు 5000 మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
ధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గో.
సాయంత్రం 6:30 ఆది మధ్యాంతర హితుడైన swarnagiri SriVenkateswaraSwamy వారిని మాడ వీధులలో శోభాయమానంగా ఊరేగిస్తూ భక్తుల గోవిందనామ స్మరణలతో మేళతాళ మృదంగ మంగళధ్వనుల మధ్య శ్రీ స్వామివారి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు.
దేవీయతే ఉదాతైర్జిహరే బృహద్వారో దేవేర్హిరణ్యైః పవామానేన సృష్టోతాః.
ప్రియంకర శ్రేయస్కర భూయస్కర.
తిరువీధి ఉత్సవ సేవ అనంతరం swarnagiri SriVenkateswaraSwamy వారు దేదీప్యమానంగా వెలుగుతున్న సహస్ర దీప కాంతుల మధ్య ఊయలలో ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో శ్రీ స్వామివారిని అర్చించి కర్పూర మంగళహారతులు సమర్పించారు.
జీవనం చ దిశో తథా ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యథాభాగతః తత్రోపస్థిత ఫలాని నివేదయామి. ప్రోక్ష్య పరిశిచ్య ఓం దేవాస్మాకం బ్రాహ్మణానాం రాజా ఓం స్వస్తి.
సామవే
ఇచ్చేయండి అన్న, జనాలు ఉన్నారు ఇప్పుడే.
శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.